వితౌట్ చెప్పాలి, సో సమ్మర్లో ఒక లిటరల్ ఒక టెన్ కిలోమీటర్స్ నడిచాను. అప్పుడు అదొక worst situation. We thought to end up our life అంటే అప్పుడు. బట్ ఆ రోజు స్కూల్ నుంచి పిలిచిన తర్వాత ఇంటికి వెళ్తే I have seen his dead body. అరే నీకు అబ్రాడ్ ఎందుకురా, నీ ముఖానికి అంత సీన్ ఉందా, నీకు తినడానికే ప్రాపర్ తిండి లేదు, నువ్వు వెళ్ళి అబ్రాడ్లో చదువుకుంటావు, నువ్వు వెళ్ళి doctor అవుతావు, నీకంత సీన్ లేదు, నోరు మూసుకొని ఇక్కడికి వెళ్ళి ఒక డిగ్రీ కాలేజ్లో చదువుకో అన్నారు. నువ్వు ఒక ఫారినరు, నువ్వు బ్లాక్ ఉన్నావు, నువ్వు బ్లాక్ ఉంటావా, మీ పేరెంట్స్ కూడా బ్లాక్ ఉంటారా అని అడిగారు. పేషెంట్స్ నీకు భయపడుతున్నారు. నా పేరు doctor యతీంద్ర విట్యాల. యాక్చువల్లీ ఇప్పుడు నా పర్సనల్ థింగ్ గురించి చెప్పుకొని రావడం జరిగింది, దాని గురించి వచ్చాను కాబట్టి I'm going to tell about only Yathindra before becoming a doctor. So first of all నేను నార్మల్ రిచ్ ఫ్యామిలీలో పుట్టాను, వరంగల్లో పుట్టాను. అండ్ చాలా పూజలు పునస్కారాలు చేసిన తర్వాత పుట్టిన కిడ్నీ. యాజ్ my ఫ్యామిలీలో పెద్దగా అబ్బాయిలు పుట్టరు, అమ్మాయిల పాపులేషన్ ఎక్కువ ఉంది అని. So then they thought like, అరే ఈ అబ్బాయి ఫస్ట్ అబ్బాయి పుట్టాడు, బాగా ప్యాంపర్ చేద్దాం అది ఇది అని చాలా బాగుండే. బట్ ఫస్ట్ టైం నేను పుట్టిన తర్వాత మా డాడీ చూసేసి వీడేంటి తలకాయ చాలా పెద్దగా ఉంది అని చెప్పేసి he took me back to the doctor. అడిగారన్నమాట, ఏంది తల ఇంత పెద్దగా ఉంది, బ్రెయిన్ ఏమన్నా పెద్దగా ఉంటుందా వీనికి అని చెప్పేసి. Then doctor అన్నారు, బ్రెయిన్ ఏం పెద్దగా ఉండదండి, తల ఒకటి పెద్దది ఉంటుంది, అది ఎవరికైనా క్వైట్ కామన్, బ్రెయిన్ సేమ్ ఉంటుంది అని చెప్పేసి. Then they got to notice, అరే అబ్బాయి ఏంటి కొంచెం ఓన్లీ టూ థింగ్స్కి రెస్పాండ్ అయ్యేది, basically food and one more thing ఏదైనా కావాలంటే అది కూడా through crying. So then they got to know like ఏదో సంథింగ్ న్యూ ఉంది అని చెప్పేసి. అప్పుడు మా పేరెంట్స్ అనుకున్నారు వీనికి ఇలా కాదు, ఏదైనా కొత్త యూనిక్ నేమ్ పెడదామని చెప్పేసి యతీంద్ర అని చెప్పి బుక్స్ ఎతికి మరీ they found a new name. Actually అది చాలా రేర్గా ఉంటుంది. అండ్ then తర్వాత when time went on, చాలా టైం పట్టేసరికి పెద్దగా అవుతూ ఉంటాం, కొంచెం కొత్త కొత్త క్యారెక్టరిస్టిక్స్ కనబడతాయి. బట్ చాలా వరకు I'm two mischievous and చాలా అల్లరి చేస్తూ ఉండేది. దాన్ని కంట్రోల్ చేయడానికి మా పేరెంట్స్ చాలా కష్టపడ్డారు. అండ్ తర్వాత ఇంకొక యంగర్ సిబ్లింగ్ రావడం, ఫ్యామిలీ కొంచెం ఫైనాన్షియల్ ఇష్యూస్కి అండ్ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్కి వెళ్ళడము, తర్వాత పర్సనల్ ఇష్యూస్ వల్ల నియర్లీ ఫోర్ ఇయర్స్ వరకు నన్ను స్కూల్ పంపలేదు. అండ్ రియల్గా మనం అంటాం కదా మదరే ఫస్ట్ టీచర్ అని చెప్పేసి, నా నా లైఫ్లో మా మమ్మీ ఫస్ట్ టీచర్. తను ఏం చేసిందంటే నన్ను నర్సరీ ఎల్కేజీ అంతా ఇంట్లోనే కంప్లీట్ చేశారు. అండ్ then later నాకు జరిగిన మెయిన్ ట్రొమాటిక్ థింగ్ ఏంటంటే, బేసికల్లీ నేను చిన్నప్పుడు చాలా ఆడుతూ పాడుతూ బాగానే ఉండేది. కాకపోతే కొన్ని ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల వన్ ఫైన్ డే మా ఇంట్లో ఉన్న గ్రాండ్ పేరెంట్స్ వీళ్ళు చాలామంది గొడవ పడేసి మమ్మల్ని తిట్టేసి ఇంట్లోకి వెళ్ళి పంపించారు.
పంపించినప్పుడు I was an four years kid. ఆ టైంలో స్కూల్ లేదు, జస్ట్ ఇంట్లో అల్లరి చిల్లర తిరిగేది. సో అలా పంపించినప్పుడు వితౌట్ చెప్పలు, సో సమ్మర్లో ఒక లిటరల్ ఒక టెన్ కిలోమీటర్స్ నడిచాను. అప్పుడు అదొక worst situation. We thought to end up our life అంటే అప్పుడు చిన్నప్పుడు మదర్ ఏజ్ చెప్తే అదే కదా. సో ఆ సిచ్యువేషన్ నుంచి మా ఫ్యూచర్ కోసం ఏదైనా అడ్జస్ట్ అవుదామని చెప్పి మా మదర్ ఒక డిసిషన్ తీసుకున్నారు. సరే వద్దులే, ఇంత పెద్ద డిసిషన్ ఎందుకు, let's fight with the odds అని చెప్పేసి తన డిసిషన్ తీసుకుని she came out of it. And తర్వాత మేము జాయింట్ ఫ్యామిలీ నుంచి సపరేట్ అయ్యి ఒక కొత్త ఫ్యామిలీకి వచ్చాము. And things were going good. But ఎప్పటి నుంచో నాకు ఒక మెంటాలిటీ ఉంది. ఆ ఏజ్లో అంత మెంటాలిటీ ఏమి ఉండదు కానీ but always I want to be different. ఏంటి ఇది రెగ్యులారిటీకి భిన్నంగా ఉండాలి, ఇది వర్కౌట్ కాదని. So I'll tell an incident. Long back వెళ్ళినప్పుడు టూ థౌజండ్ ఆ టైంలో, టూ థౌజండ్ టూ ఆ టైంలో నేను స్కూల్కి వెళ్తూ ఉండేది. Everybody was locking. School అయిపోయినాక అందరిని వదిలితే అందరు సేమ్ లైన్లో వెళ్తారు, అందరు సేమ్ లైన్లో వెళ్తున్నారు. అందరిలో ఉంటే మనకేంది ఐడెంటిఫికేషన్ అని చెప్పేసి నేనేం చేస్తాను, అందరు సేమ్ లైన్లో వెళ్తే ఆ పక్కనున్న ఇంకో ఆపోజిట్ లైన్ నుంచి వెళ్తున్నా. So they got to know like okay opposite line ఎందుకు వెళ్తున్నాడు, what was the reason అన్నప్పుడు then I got to tell them ఏదో ఉంది నా దగ్గర అని చెప్పేసి వాళ్ళకి అర్థమైంది. Then మా డాడీ వచ్చారు, వెనకుండి బైక్ నుంచి వచ్చేసి హే అని పిలిచాడు. I turn up to him అని చెప్పాను, ఏంటి ఇలా ఎందుకు నడుస్తున్నావు అంటే నా life నా ఇష్టం, నేను ఇలా డిఫరెంట్గానే ఉంటా అంటే he got shock. సరే బైక్ ఎక్కుతావా లేవా అని అడిగారు. లేదు అన్నాను. Then he slapped me. సరే కొట్టారు కదా అని చెప్పేసి అప్పటికప్పుడు బైక్ ఎక్కేసి I went I went with them. But అప్పటి నుంచే what I learn was ఏదైనా డిఫరెంట్గా ఏదైనా కొత్తగా చేస్తే it's not required to tell to anyone. It's quite common thing. మనం ఎవరికి చెప్పకుండానే కొన్నిసార్లు success అనేది మనకు వస్తుంది. అదొక main reason I always thought of doing it. So దానికి తగ్గట్టే I try to do things which are different, which makes me excited. అలానే when I was in childhood నేను ఏం చేశానంటే బుక్స్ రాయడం స్టార్ట్ చేశాను. లైక్ ఎవరి ప్రతి ఒక్కరికి టాలెంట్ ఉంటుంది, బట్ ఆ టాలెంట్ ఎక్స్ప్లోర్ చేయడం కూడా ఇంపార్టెంటే నేను ఫీల్ అవుతాను. అందరు ఫీల్ అవుతారు కాబట్టి నేను ఫీల్ అయ్యి చెప్తాను, it's in my own perspective. But most important thing ఏంటంటే I was talented in sports and writing. So sports ఎట్లాగో ఇంట్లో సపోర్ట్ చేయరు, ఈవెన్ దో మా డాడీ స్టేట్ లెవెల్ వరకు ఆడినా కానీ క్రికెట్ లాంటివి సపోర్ట్ ఇవ్వరు. So I thought like let's write books. Books రాశాను, తిరిగాను. సిక్స్త్ సెవెంత్ క్లాస్లో రాస్తే ఎవరు పట్టించుకోరు కదా. సో రాస్తే తిరిగాను, ఎవరు పబ్లిష్ చేయలేదు, అదంతా సైడ్ డౌన్ అయిపోయింది. ఇలాంటి టైంలోనే there was a shocking incident. ఏమైందంటే వన్ ఫైన్ డే లైక్ నార్మల్గానే స్కూల్కి వెళ్ళాను, వచ్చాను, చిన్న చిన్న డిస్కషన్ అయింది. స్కూల్లోకి వెళ్ళి ఇంటికి రమ్మన్నారు. Then I went back. వెళ్ళేసరికి నాకు చిన్నప్పటి నుంచి ఒక చిన్న బాండింగ్ ఉండేది మా గ్రాండ్ ఫాదర్ తోటి, గ్రాండ్ ఫాదర్ తోటి. అంటే ఉన్నా కానీ ఒక వన్ ఇయర్ లాస్ట్ నేను నైన్త్ క్లాస్లో ఉన్నప్పుడు జరిగింది. నైన్త్ క్లాస్లో we got into very good మంచి పేరు అయ్యాం. లైబ్రరీలో చదువుకోవడం, నేను బుక్స్ రాయడంలో ఆయన ఒక ఎంకరేజ్మెంట్ ఇవ్వడం, నాలోని కొత్త కొత్త థింగ్స్ని ఆయన యాక్సెప్ట్ చేయడం, లైక్ బీయింగ్ డిఫరెంట్ అనేది యాక్సెప్ట్ చేయడం, బట్ ఆ రోజు స్కూల్ నుంచి పిలిచిన తర్వాత ఇంటికి వెళ్తే I have seen his dead body. ఆ డెడ్ బాడీ చూసినప్పుడు పెద్దగా రెస్పాండ్ అవ్వలేదు. But then I got to know like okay this is called something death. So తర్వాత అది అర్థమైన తర్వాత I thought like okay better ఒకసారి ఒకసారి ఇదేంటో ఫిగర్ అవుట్ చేద్దామని చెప్పేసి then I thought of like being normal. Ten days దాటింది, లెవెన్ డేస్ దాటింది, everything was good. But తర్వాత one fine day I got to know like death అంటే ఏంటి exactly, like he will not come back. But fifteen days అయిన తర్వాత I have an habit of paper cuttings చేయడం అవి ఇవి చేస్తున్నప్పుడు డిస్ట్రిక్ట్ ఎడిషన్ అనేది ఓపెన్ చేసినప్పుడు I got to know like ఎలా చనిపోయారు exactly. He died because of an heart attack. But అది not because of heart attack కాదు, హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత two hospitals didn't admitted him because of no guarantee అని గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తే లిటరల్లీ ఒక forty five minutes he was on the stretcher. At least కొద్ది నిమిషాల ముందు ఎవరైనా ప్రాపర్ ట్రీట్మెంట్ ఇచ్చినా కానీ used to survive. It is because of some negligence, ఒక ప్రాపర్ ఆ పొజిషన్లో ఉన్న వాళ్ళ నెగ్లిజెన్స్ వల్ల. Then I thought అప్పటి వరకు ఎక్కడో ఒక బుక్స్ రాయడంలోనో లేకపోతే క్రికెట్ ఆడడంలోనో ఇంకో ఇంట్రెస్ట్ ఎక్కడో అన్న రొబాటిక్స్ మీద వెళ్ళడమో ఇలాంటి ఇంట్రెస్ట్ చిన్నప్పటి నుంచి ఉండడము, మా తాతయ్య యూజువల్లీ ఎన్ఐటి ఎంప్లాయ్ అవ్వడం, N I T Warangal. So everything got me up into a different position. But తర్వాత I thought engineering కాదు నేను కా చేయాల్సింది, I should do medicine. ఈ సిస్టమ్స్ని అప్గ్రేడ్ చేయడమైనా లేకపోతే అట్లీస్ట్ నేను ఒక్కరిని నా డ్యూటీ ప్రాపర్గా చేసినా కానీ థింగ్స్ will not repeat, ఇంకో ఫ్యామిలీకి ఇలా అవ్వదు. సో అలా హాస్పిటల్స్ అప్గ్రేడ్ చేద్దామని, లేకపోతే నా ఓన్గా నేను ఏదన్నా కొత్త ఐడియాస్తో ఏదైనా చేంజెస్ చేద్దామని చెప్పేసి ప్రొఫెషన్ని చూస్ చేసుకోవడం జరిగింది. And that where exactly my journey started into this. So తర్వాత ఈ ఇంటర్మీడియట్ చదవడం everything was good. But B category B D S ఇలాంటి సీట్స్ రావడం వల్ల what I thought was ఇక్కడ ఉండడం కంటే వేరే అబ్రాడ్కి వెళ్తే ఇంకా లెస్ ఫీజ్తో అయిపోద్ది, మెడిసిన్ కూడా కంప్లీట్ చేయొచ్చు అని చెప్పేసి then I decided. After that వేరే కంట్రీకి చూస్ చేసుకోవడము. దీంట్లో మా సిస్టర్ వాజ్ మెయిన్ రోల్. నేను ఎప్పుడు మా పేరెంట్స్కి చెప్పలేదు లైక్ సరే వీడికి మెడిసిన్ ఇంట్రెస్ట్ ఉంది, ఈవెన్ మా చెల్లి కూడా బైపీసీ ఉండే. So what they told was what she told was mummy daddy వీడు సటన్లీ ఇంట్రెస్టెడ్ ఉన్నాడు మెడిసిన్ మీద, సో వాడిని అబ్రాడ్ పంపించేసి చదివిద్దాము, కావాలంటే నేను ఒక టూ ఇయర్స్ అన్న వన్ ఇయర్ అన్న ఆగుతాను అని షీ చెప్తాను చెప్పింది. సో దాని తర్వాత ఎగ్జాక్ట్లీ నేను వేరే కంట్రీకి వెళ్దామని డిసైడ్ అయిన తర్వాత యూజువల్లీ మా రిలేటివ్స్ ఇంటికి వన్ డే వెళ్ళాను. రిలేటివ్స్ ఇంటికి వెళ్తే వాళ్ళకి చెప్పాను, మా మమ్మీ చెప్పారు లైక్ ఇట్లా అబ్రాడ్ వెళ్దాం అనుకుంటున్నాను ఎంబీబీఎస్ చేయడానికి బాగుంటుంది కదా అని. అక్కడ ఒక పర్సన్ ఉండేసి ఏమన్నారంటే, అరే నీకు అబ్రాడ్ ఎందుకురా, నీ ముఖానికి అంత సీన్ ఉందా, నీకు తినడానికే ప్రాపర్ తిండి లేదు, నువ్వు వెళ్ళి అబ్రాడ్లో చదువుకుంటావు, నువ్వు వెళ్ళి doctor అవుతావు, నీకంత సీన్ లేదు, నోరు మూసుకొని ఇక్కడికి వెళ్ళి ఒక డిగ్రీ కాలేజ్లో చదువుకో అన్నారు.
సడన్గా నేను షాక్, డిగ్రీ కాలేజ్ ఏంటి, ఒక పర్సన్ చదువుకుంటా అంటే నాకు చెప్తున్నాడు, డిగ్రీ కాలేజ్కి వెళ్ళి చదవడం ఏంటి? సో ఏం రెస్పాండ్ కాలేదు. బట్ I but ఒకటే అనుకున్నా, ఒక్కసారి పాస్ కానివ్వండి, మొత్తం ఫైవ్ ఇయర్స్ అయిపోయినాక నేను మాట్లాడతా అని చెప్పేసి. But I left. ఇంకొకరు వస్తారు, అరే నువ్వు ఇండియాలోనే ఏం బిక్కలేకపోయినావు, ఆడికి పోయి ఏం బిక్తావు అంటారు ఫ్రెండ్స్. ఇంకొకరు ఏమంటారు, అరే నీకు చదవడానికి సరిగ్గా బుక్కులు కొనే పొజిషన్ లేదురా, నేను అబ్రాడ్ పంపుతా అంటే ఎట్లా నమ్ముతావురా అంటారు. ఇవన్నీ వినదరని డిసైడ్ అయింది ఏంటంటే ఏదైతే అది అవుతుంది, ముందు అబ్రాడ్కి వెళ్దాం, ఆ తర్వాత చూద్దామని. అక్కడికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఇయర్ ఓకే సర్వైవ్ అయ్యాను, అయిపోయింది, పాస్ అయ్యాను, బాగానే చదువుకున్నాం, ఎవ్రీథింగ్ వాజ్ గుడ్. బట్ ఎక్కడో చిన్న ప్రాబ్లం ఏంటి, ఇంతేనా మెడిసిన్ అంటే, నార్మల్ మెడికల్ స్టూడెంట్ లెక్కనే ఉంది, కొత్తగా ఏం లేదే, ఏదో చేద్దాం ఏదో అవుతుందని వచ్చాను అనుకున్నా. బట్ then I decided ఇది పాత్ కాదు, ఈ పాత్ doctor అవ్వడానికే, బట్ సొసైటల్గా కాంట్రిబ్యూట్ చేయాలన్నా సైంటిఫికల్గా కాంట్రిబ్యూట్ చేయాలన్నా ఇది వే కాదు అని చెప్పేసి then I decided ఏదైనా కొత్త ఐడియాని ఇంప్లిమెంట్ చేద్దాం. Then అక్కడ కంట్రీకి వెళ్ళిన తర్వాత సెకండ్ ఇయర్ నుంచి I thought to update more. So exams రాయడం వల్ల చాలా మంచి ర్యాంక్స్ వచ్చాయి. Then I asked a teacher, ma'am నాకు ఇక్కడ హాస్పిటల్స్లో వర్క్ చేయాలని ఉంది, నేను నేర్చుకుంటాను. Then one day తను హాస్పిటల్ తీసుకెళ్ళింది, హాస్పిటల్కి వెళ్ళాను, అంతా బాగుండే. కానీ తర్వాత ఒక సెవెన్ డేస్ అయింది. సెవెన్ డేస్ పాటు ఏం చెప్పించిందంటే బ్యాండేడ్లు మడతపెట్టేయడము, ఒక గ్లూకోజ్ బాటిల్ అయిపోయినవి డస్ట్బిన్లో పడేయడము. సెవెన్ డేస్ ఓపిక పట్టాను, సరేలే కొంచెం ఫారినర్ కదా, they are taking time అనుకున్నా. బట్ తర్వాత సో మాప్ ఏంటి, మాప్ ఎందుకు ఇచ్చారు, ఇక్కడ నేను ఏం చేయడానికి వచ్చాను అని, నేను హాస్పిటల్కి వచ్చింది doctor ఏదైనా నేర్చుకోవడానికి, ఒక మెడికల్ స్టూడెంట్ నేర్చుకోవడానికి, ఇది ఎంతవరకు కరెక్ట్ అంటే వాళ్ళు అన్న వర్డ్ ఏంటంటే, నువ్వు ఒక ఫారినరు, నువ్వు బ్లాక్ ఉన్నావు, నువ్వు బ్లాక్ ఉంటావా, మీ పేరెంట్స్ కూడా బ్లాక్ ఉంటారా అని అడిగారు. పేషెంట్స్ నీకు భయపడుతున్నారు, నార్మల్ doctors నీతో వర్క్ చేయడానికి ఇంట్రెస్ట్ లేరు అని చెప్పగానే నేను షాక్లో ఉన్నా. బ్లాక్ ఏంటి, ఫారినర్ ఏంటి, ఎక్కడున్నాం, ఏమవుతుంది? సో బేసికలీ ఇనీషియల్గా మా యూనివర్సిటీలో అయినా ఎక్కడైనా కానీ కొంచెం ఇలాంటి రేసిజం బేస్డ్ కామెంట్స్ చాలా ఫేస్ చేశాను. లైక్ ఎగ్జాంపుల్, ఫస్ట్ టైం నేను బుక్స్ రాయడం స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఒక లాంగ్ గ్యాప్ తీసుకొని ఎంబీబీఎస్ థర్డ్ ఇయర్ అంటే ఒక టూ థౌజండ్ నైన్టీన్లో బుక్ రాశాను, లైక్ హార్ట్ మీద. ఆ బుక్ ఎలా అంటే బేసికలీ లైక్ అన్ని ఆర్గానిజమ్స్ కలిపేసి, హార్ట్ ఆర్గానిజమ్స్ అంతా కలిపేసి రాసి, దాని తర్వాత హార్ట్ రిలేటెడ్ కేర్ ఏం తీసుకోవాలో రాశాను. అండ్ తర్వాత దాన్ని గిన్నీస్ వరల్డ్ రికార్డ్ కమిటీకి పంపితే after two years six attempts తర్వాత it got accepted. ఇదంతా బాగా అయింది. కానీ గిన్నీస్ వరల్డ్ రికార్డ్ వచ్చినాక ఒక ఫోటో పెడితే the comments were normal, ఒక రష్యన్ బేస్డ్ ఒక న్యూస్ ఆర్టికల్ క్రియేట్ చేసినప్పుడు వాళ్ళు పోస్ట్ చేస్తే మన కంట్రీలోనే ఫస్ట్ టైం ఒక ఇండియన్కి గిన్నీస్ వచ్చింది అని చెప్తే కామెంట్స్ వర్, అరే బ్లాక్ ఉన్నాడు, అరే బ్లాక్ వాళ్ళకి కూడా గిన్నీస్ ఇస్తారా, దేనికి ఇస్తాడు, వాడొచ్చి మన కంట్రీలో చేసి ఏదో గిన్నీస్ కొట్టడం ఏంది, ఇలాంటి వరస్ట్ కామెంట్స్ చూస్తూ ఉన్నా. బట్ ఏం రెస్పాండ్ కాకపోతే పెద్దగా ప్రతిదానికి రెస్పాండ్ అయ్యే అవసరం లేదని నేను అనుకుంటా. అందుకే మెయిన్ థింగ్ ఎప్పుడైనా ఎవరైనా మన అన్నా కానీ పెద్దగా పట్టించుకొని అటెన్షన్ ఇవ్వను, ఎందుకంటే I feel like time waste, అంత అవసరం ఏముంది అని. అండ్ నెక్స్ట్ వచ్చినప్పుడు టైం అవుతున్న కొద్దీ what I learn was like ఇది కూడా వరల్డ్ రికార్డ్స్ లిమిట్ వరకు ఓకే. ఒకసారి ఏమో సిచ్యువేషన్లో ఫీజ్ ప్రాపర్గా పే చేయాలని క్లాసెస్ కాపడము, దానికి రిలేటెడ్గా వెళ్ళి పర్మిషన్ ఇవ్వండి అంటే మీ అమ్మ బాబులు లేరా, బీప్ బీప్ అని మాటలు అనడము, ఇలాంటివి చాలా ఫేస్ చేశాము. చాలామంది అప్పటి వరకు అరే నువ్వు గ్రేట్ రా, నువ్వు తోపురా అన్న వాళ్ళు కూడా ఎప్పుడైనా ఒక చిన్న ప్రాబ్లం వచ్చినప్పుడు ఒక మాట సాయం కూడా చేయకుండా వదిలేసి వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉంటారు. మనుషులు లేరని కాదు, ఉంటారు, కానీ ఎవరమైతే మనము బాగా నమ్ముతామో వాళ్ళే మనల్ని చాలాసార్లు ఇలా చేస్తారు. సో అందుకే నేను పెద్దగా ఎవరితోటి ఇంటరాక్ట్ కాకుండా టూ థౌజండ్ ట్వంటీ నుంచి కోవిడ్ టైం నుంచి ఇంకా సీరియస్గా వర్క్ చేయడం స్టార్ట్ చేశాను. ఒక పక్క డాక్టర్గా కంటిన్యూ అవుతున్నాయి, ఇంకో పక్క సైంటిస్ట్గా కూడా ట్రై చేశాను. అండ్ నాకు success రావడానికి లిటరలీ టూ ఇయర్స్ పట్టింది. ఆ టూ ఇయర్స్లో కూడా నాకు ఇప్పటికీ చెప్తుంటే నాకే నమ్మబుద్ధి కాదు. ఒకప్పుడు టెన్కి పడుకునే నేను ఇప్పుడు టూకా త్రీకా ఫోర్కా ఎప్పుడు పడుకొని ఎప్పుడు లేస్తున్నా కూడా ఐడియా ఉండదు. సమ్ టైమ్స్ ఒక డే టూ అవర్స్ స్లీప్ ఉంటుంది, ఒక డే వన్ అవర్ స్లీప్ ఉంటుంది. మార్నింగ్ ఏమో డాక్టర్గా అవ్వడం, నైట్ ఏమో సైంటిస్ట్గా కంటిన్యూ అవ్వడం, లిటరలీ చాలా ఇష్యూస్ ఉండే. అన్నిటిని సార్ట్అవుట్ చేసుకొని నాకు గ్రో అవ్వడం చాలా టైం పట్టింది. అండ్ ఇన్ని ఇష్యూస్లో కూడా నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి కన్సిస్టెంట్గా ఎప్పుడు ట్రై చేస్తూనే ఉండేది. బేసికల్లీ ఇంత స్ట్రగుల్ అయినా నేనైనా ఎప్పుడూ కూడా ఏది అంత ఈజీగా గివప్ ఇచ్చేది కాదు. అండ్ ఎవరికైనా ఏమైనా చెప్పాలన్నా కూడా పెద్దగా నాకు చెప్పాలంటే చెప్పడానికి బాగుంటుంది, వినేవాళ్ళకు కూడా బాగుంటుంది, కానీ ఒక అడ్వైజ్ ఇవ్వడం కంటే ఎప్పుడైనా నేను నా మీద ఒక సజెషన్ ఇస్తే బాగుంటుంది. ఎన్నో ఎన్నో లైక్ వరస్ట్ సిచ్యువేషన్స్ చూస్తాం, ఎన్నో గివప్ సిచ్యువేషన్స్ చూస్తాం. అలాంటి సిచ్యువేషన్స్లో కావాల్సింది main patience and consistency. Hard work ఉన్నా లేకపోయినా స్మార్ట్ వర్క్ అనేది ఎప్పుడు ఇంపార్టెంట్ నేను ఫీల్ అవుతాను. In this real time world smart work అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ దాన్నే మనం నమ్ముకొని ముందుకెళ్ళినా కానీ చాలా బాగుంటుంది. హార్డ్ వర్క్ ప్రతి ఒక్కరు చేయలేరు, అందరికీ ఆపర్చునిటీస్ ఉండవు. ఇన్ the situation where ఇక్కడ మనము ఒక క్యాస్ట్ రిలీజన్ దీని మీద మన దగ్గర రిజర్వేషన్స్ లాంటివి ఇలాంటి నేను ఫేస్ అయిన సిచ్యువేషన్ అది. దానివల్ల నేను వేరే కంట్రీకి వెళ్ళి స్ట్రగుల్ అవ్వాల్సి వచ్చింది. బట్ ఏమున్నా కానీ I always felt నాలో ఏదో ఉంది, ఏదో టాలెంట్ ఉంది, I want to explore with it. And దాని మీద వర్క్ చేశాను, దాని మీద success వచ్చాయి. చెప్పుకోవడానికి బాగుంటాయి, బట్ ఫెయిల్యూర్స్ అనేవి నాకు ఇష్టం. ఫెయిల్యూర్స్ మేక్స్ ఫెయిల్యూర్స్ అనేవి ఏం చేస్తాయి అంటే మనల్ని కొత్త కొత్తవి నేర్చుకోవడానికి హెల్ప్ చేస్తాయి, కొత్తవి ట్రై చేయడానికి హెల్ప్ చేస్తాయి. And that is where I దాంతో నేను నన్ను నేను బిల్డప్ చేసుకున్నా నేను నమ్ముతాను.
మీరు జోష్ Talks చూస్తున్నారు అంటే మీ లైఫ్లో ఏదైనా సాధించాలి అనుకుంటున్నారని అర్థం. ఈ నేర్చుకునే క్రమంలో మీకు తోడుగా ఉంటుంది Josh Talks English speaking app. ఇందులో మీ డ్రీమ్స్ని సాధించడానికి కావాల్సిన అన్ని స్కిల్స్ నేర్చుకోవడానికి మేము హెల్ప్ చేస్తాము. ఇంగ్లీష్ మాట్లాడటానికి కాన్ఫిడెన్స్ లేకపోయినా మీ పర్సనాలిటీని డెవలప్ చేసుకోవాలి అనుకున్న one stop solution Josh Talks English speaking app. ఇక్కడ మీకు ఒక కమ్యూనిటీ ఉంది మీకు హెల్ప్ చేయడానికి. ఇంకెందుకు లేట్, ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి Josh Talks English speaking app. మీ కలల వైపు మొదటి అడుగు వేయండి.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.